బ్యాంకు ఖాతాదారుల సొమ్ముకు కాపలాగా ఉండాల్సిన అధికారులు సొంత ప్రయోజనాల కోసం కస్టమర్ల బంగారాన్ని తాకట్టు పెట్టి సొమ్ము చేసుకున్న కొంతమంది బ్యాంకు అధికారులు పోలీసులకు అడ్డంగా బుక్కయ్యారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎస్బీఐ బ్యాంకులో 402 ఖాతాల నుండి సుమారు 25 కిలోల బంగారం, కోటి రూపాయల నగదును క్యాషియర్ రవీందర్ దుర్వినియోగం చేసినట్లు బ్యాంక్ అధికారులు ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు నిందితులను గుర్తించినట్లు రామగుండం సిపి అంబర్ కిషోర్ జూ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో 44 మంది నిందితులను సిపి అరెస్ట్ చూపించారు. సాధారణ తనిఖీల్లో భాగంగా చెన్నూరు బ్యాంక్ ఖాతాలో అవకతవకలను రీజనల్ మేనేజర్ రితేష్ కుమార్ గుప్తా గుర్తించారని ఆగస్టు 23న చెన్నూరు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి కేసులు ఛేదించినట్లు సిపి చెప్పారు. ప్రధాన నిందితుడు క్యాషియర్ రవీందర్ 2024కు ముందు క్రికెట్ బెట్టింగ్లో 40 లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడని, నష్టాన్ని పూడ్చడంతో పాటు బెట్టింగ్ కొనసాగించేందుకు మేనేజర్ మనోహర్తో కుమ్మక్కై బంగారాన్ని పక్కదారి పట్టించినట్లు ఆయన తెలిపారు.
నీకు పరోటా తినిపిస్తే పోతాను.
తెలిసిన ఇది పని చేశారు. సో వాళ్ళకి కూడా ఈ బాధ్యత ఉంది. సో అందరు కలిపి థర్డ్ డేకి జరిగిన థెఫ్ట్కి ఈరోజు మనము రద్దు చేసి ప్లస్ అక్యూజ్డ్, మెయిన్ అక్యూజ్డ్తో సహా వాళ్ళకి అసోసియేట్స్ అందరికీ అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈరోజు వాళ్ళకి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తాం. 23కి జరిగిన సంఘటనలో మెయిన్ అక్యూజ్డ్, ప్రైమ్ అక్యూజ్డ్, అక్కడే పనిచేసేవారు క్యాషియర్ రవీందర్. వారికి క్రికెట్ బ్యాటింగ్కి అలవాటైంది, చాలా ఎడ్యుకేటెడ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. కానీ ఈ చెత్త అలవాటుతో వాళ్ళు ఫస్ట్ వాళ్ళ సొంత డబ్బు వాడుకుంటున్నారు, తర్వాత బ్యాంకులో ఉన్న గోల్డ్ లోన్స్కి దొంగతనం చేసి ఇదే గోల్డ్ వేరే ఫైనాన్షియల్ కంపెనీలో పెట్టి అక్కడి నుంచి లోన్ తెచ్చుకుంటున్నారు. లోన్ తెచ్చి మళ్ళీ ఈ క్రికెట్ బెట్టింగ్లోనే ఆడుకుంటున్నారు. సో ఈ మొత్తం నెట్వర్క్లో వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు ప్రైవేట్ గోల్డ్ లోన్ కంపెనీకి మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈయనతో కలిసి కొంత కమిషన్ తీసుకున్నారు. ఈ కమిషన్ తీసుకుంటే వాళ్ళు ఈ అన్ని బ్యాంకులో ఉన్న గోల్డ్కి వాళ్ళకి గోల్డ్ లోన్ కంపెనీలో డిపాజిట్ చేసి డబ్బు ప్రైమ్ అక్యూజ్డ్ రవీందర్ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాదాపు 60+ అకౌంట్స్లో ఈయన అకౌంట్ నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. క్రికెట్ బెట్టింగ్ యాప్ స్కై 247 ద్వారా వాళ్ళు ఆడుకుంటున్నారు. మన టీంలో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ వెంకటేశ్వర్ చాలా హార్డ్ వర్క్ చేసి అన్ని మ్యాప్ చేసి ఎక్కడెక్కడ దగ్గర డబ్బు పోయింది, ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు అందరికీ మ్యాప్ చేసి వాళ్ళతో సహా వాళ్ళకి team SHO Chennur, SHO Chennur rural, CI Chennur rural, అందరు ఆ డివిజన్లో ఉన్న అందరు ఆఫీసర్స్ చాలా హార్డ్ వర్క్ చేసి ఈ అన్ని రికవరీ దాదాపు 75% ప్లస్ రికవరీ అయింది. ఈ లోన్లో కూడా మనకు తెలిసింది, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది. కొన్ని ఫేక్ లోన్ అకౌంట్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. అంటే గోల్డ్ లేకున్నా గోల్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. అట్లా కూడా ఎస్బీఐలో వాళ్ళు చూపించి డబ్బు తీసుకుంటున్నారు. సో ఇప్పుడు బ్యాంక్ ఆఫీసర్స్ కూడా అన్ని లెక్క బరాబర్గా చేస్తున్నారు. ఇప్పుడు 15.23 kg gold jewellery recover చేయడం జరిగింది. అదేవిధంగా 1.23 lakhs cash కూడా సీజ్ చేయడం జరిగింది. Thank you.